జ్యోతిష్యం ప్రకారం అదృష్ట రాశుల గురించి తెలుసుకుందాం. వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు గౌరవానికి, ప్రభుత్వ ఉద్యోగాలకు కారణం. కుజుడు భూమి, ఆస్తి, ధైర్యం, శక్తికి ప్రతిరూపం. రాబోయే కాలంలో సూర్యుడు, కుజుడు మరింత దగ్గర కాబోతున్నారని జ్యోతిష లెక్కలు చెబుతున్నాయి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం రాబోయే కాలంలో సూర్యుడు కుజుడి కలయిక ఏర్పడబోతుంది. ఫలితంగా కొన్ని రాసుల వారికి మంచి సమయం ఉంటుంది. ఏ ఏ రాసుల వారికి లాభాలు వస్తాయో ఓసారి తెలుసుకుందాం. మకర రాశి. ఈ సమయంలో మీరు పనిపరంగా మంచి విజయాన్ని పొందుతారు. ఉద్యోగస్తులు ఆఫీస్ పనుల కోసం దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుంది. వ్యాపారస్తులకు మంచి ఆర్డర్ లభిస్తుంది. పనిలో మీ నాయకత్వ నైపుణ్యాలకు ప్రశంసలు లభిస్తాయి. ఒక ప్రాజెక్టును ప్రారంభించడానికి మీకు ఇది మంచి సమయం. కర్కాటకం. ఈ సమయంలో మీ ఆనందం పెరుగుతుంది. మీరు ఏదైనా భూమి, ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. చాలామంది సహాయంతో మీరు పెద్ద ప్రయోజనాన్ని పొందవచ్చు. స్థిరాస్తి, ఆస్తి, వైద్య రంగాల వారికి లాభాలు లభిస్తాయి. కుంభం. కుజుడు సూర్యుడి కలయిక మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. నూతన ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. కళపరంగా లాభాలు ఉంటాయి. సంతానం గురించి శుభవార్తలు అందుకుంటారు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం మంచిది. పెట్టుబడితో లాభం ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.